హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీ, హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వచ్చేసి పెసరట్టు వేస్తున్నానండి. అది కూడా బియ్యం వాడకుండా నేను కొర్ర బియ్యం వేసి పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే పచ్చ పెసలు తీసుకున్నానండి. ఏ పెసలైనా ఓకే అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అది కూడా ఎండల కాలం చలవ చేస్తుందండి. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ అయితే కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అదే కప్పుతో మెజర్మెంట్ అయితే హాఫ్ కప్పు దాకా అయితే కొర్రబియ్యం వేసానండి. కొర్రబియ్యం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ మనం రైస్ తినకూడదు, బియ్యం అది ఇది అంటారు కదా, ఈ కొర్రబియ్యం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అందుకనేసి నేనైతే ఈరోజు హెల్తీగా అయితే పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నానండి. కప్పు పెసలు తీసుకున్నాను, హాఫ్ కప్పు దాకా అయితే కొర్రబియ్యం తీసుకున్నాను. వీటిని బాగా ఒక 2-3 సార్లు అయితే బాగా నీళ్ళు వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే కొర్రల్లో కొంచెం డస్ట్ ఉంటుంది, అలాగే పెసర్లు కూడా ఉంటుంది కదా. మనం బాగా ఇలా పిసికేసి బాగా రుద్ది అయితే బాగా వాష్ చేసుకోవాలండి. 2-3 సార్లు కడిగామంటే కానీ మనకు నీట్గా అయిపోతాయండి. వేసిన తర్వాత మనమైతే తగినన్ని వాటర్ వేసేసి నానబెట్టుకోవాలండి. నేనైతే ఓవర్ నైట్ అంతా నానబెడుతున్నానండి. ఎందుకంటే కొర్రబియ్యం నానాలంటే కొద్దిగా టైం పడుతుందండి కొర్రలు నానాలంటే. అందుకనేసి రాత్రి అంతా ఓవర్ నైట్ అయితే నానబెట్టేసానండి. మార్నింగ్ అయితే చూడండి బాగా నానిపోయాయి కొర్రబియ్యం, అలాగే పెసులు కూడా బాగా నానాయండి. అందులో ఉండే వాటర్ అయితే వంపేసుకోవాలండి. మనం మొత్తం వాటర్ ఏం లేకుండా అంతా వంపేసుకోవాలి. మనం పెసులతో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిదండి. పెసరట్టు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పెసులు అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. మేము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పెసులు, కొర్రబియ్యం వేసేసి కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మనము మెత్తగా, ఇది వచ్చేసి మరీ మెత్తగా అవసరం లేదండి, మనకు కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి పెసరట్టుకి. మనం దోశలాగా మెత్తగా వేసేయకూడదు, చూసి మనం వాటర్ వేస్తూ గ్రైండ్ చేసేసుకోవాలండి పెసరట్టుకు అనేది. చూడండి, కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసాను. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందండి. నేనైతే 2 వాయిల్గా అయితే ప్రిపేర్ చేశానండి. కొంచెం కొద్దిగా వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. నేనైతే ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని మళ్ళీ మిగతా మిగిలిన వాటన్నిటిని సేమ్ అండి, పెసలు కొరబియ్యం 2 వేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, జీలకర్ర వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసేసానండి. మొత్తం అయితే పేస్ట్ లాగైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకు వచ్చేసి ఇది 2 సార్లకు వస్తుందండి పెసరట్టుకనే. ఇంత గ్రైండ్ చేసేసి పెట్టేశానండి, పక్కన పెట్టేశాను. మూత పెట్టేసి అందులోనే కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ వేసేసి లొడిపేసి వేసేసానండి. మనం అట్టుకు ఎంతైతే సరిపోతుందో పెసరట్టుకు అంతే పిండి వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి.
ఇలా బాగా కలిపెట్టేసి పక్కన పెట్టేశాను. నేను ఈ లోపు అయితే ఇందులో కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. 5 నిమిషాల్లో పచ్చడి ప్రిపేర్ చేయొచ్చండి. మనం ఆ పిండి నానేలోపు మనం ఇక్కడ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చడి కావాల్సినది పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కొద్దిగా చింతపండు, ఉప్పు, అలాగే పల్లీలండి. ఫస్ట్ అయితే కడాయి తీసి పెట్టుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలండి. నాకైతే అవి కొద్దిగా కారం లేవండి, అందుకని కొద్దిగా పచ్చిమిర్చి అయితే ఎక్కువ యాడ్ చేశాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులోనే వెల్లుల్లి కూడా వేసానండి. ఒక 10 రెబ్బలు అయితే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. వేసి అవి చల్లార్చుకోవాలండి. అవి చల్లారేలోపు నేనైతే పచ్చి కొబ్బరి అయితే మిక్సీ జార్ తీసుకుని పచ్చి కొబ్బరి అండి ఒక హాఫ్ కప్పు దాకా, అదే ఒక చిప్పలో సగం పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లో వేసాను. వేసిన తర్వాత పచ్చిమిర్చి, మనం వెల్లుల్లి, కొద్దిగా చింతపండు వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి కచ్చబచ్చగా. ఈ లోపైతే అదే ప్యాన్లో కొద్దిగా పల్లీలు వేసేసి ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు అనేది మనం మాడకుండా దోరగా వేయించుకుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇలా కచ్చబచ్చగా అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను ఇందులో పల్లీలు అనేది యాడ్ చేస్తున్నానండి. అది శనగ విత్తనాలు అండి, వేరుశనగ విత్తనాలు అంటాం, పల్లీలు అంటాం, మనం బుడ్డలు అంటాము. వేసేస్తున్నాను. ఒక్కో సైడ్ ఒక్కో విధంగా పిలుస్తాం కదండి. ఇందులో అయితే శనగ విత్తనాలు వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను, మర్చిపోయినాండి చెప్పడానికి. అందులోనే వాటర్ అయితే మనం ఎంతైతే పచ్చడి ఎంత లూజ్ కావాలో అంత తగినంత వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. అంతేనండి, టేస్ట్ టేస్ట్ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదైతే మన ఆప్షన్ అండి. తాలింపు పెట్టుకొనైనా పెట్టుకోవచ్చు, లేదంటే లేదండి. ఇదైతే ఆప్షన్. చూడండి, నేను అంత పచ్చడి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసేసి అలా వేసేసి పచ్చడి వేసేసానండి. నాకు ఈ లూజ్గా ఉంటే సరిపోతుంది అనేసి ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో అల్లం పచ్చడి కూడా ప్రిపేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది పెసరట్లకి. ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను అనేసి వీడియో అయితే పెట్టలేదండి. ఆల్రెడీ మన దాంట్లో చాలాసార్లు అల్లం పచ్చడి అయితే అప్లోడ్ చేశాను, చూడు చెక్అవుట్ చేసుకోండి. ఇప్పుడైతే పచ్చడికి తాలింపు పెట్టుకున్నాను. ఒక కడాయి తీసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ అండి, మరీ ఎక్కువ కూడద్దు, ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసి దాంట్లో తాలింపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. మనకు దీంట్లోకి వచ్చేసి తాలింపులోకి శనగపప్పు, మినపప్పు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుందండి పెసరట్లు తినేటప్పుడు. పచ్చడి అయితే తాలింపు పెట్టేసాను. టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పచ్చడి. ఇది వచ్చేసి దోశ, ఇడ్లీ, పూరి, రోటీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పెసరట్టు వేసేస్తున్నానండి. చూడండి, పిండి కూడా కొంచెం అయితే మనకు పొంగినట్టుగా అనిపిస్తుంది కదా. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వంట సోడా ఏం అవసరం లేదండి పెసరట్టుకి. బాగా సాల్ట్ వేసిన తర్వాత కలిపేసుకోవాలండి. మనకు కావాలంటే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చండి. పెసరట్టు పచ్చ కనిపించాలంటే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చ పెసలు వాడాను కాబట్టి పసుపు అనేది ఏం యాడ్ చేయలేదండి. ఇంకా నాకు ఇలాగుంటేనే ఇష్టం అండి, అందుకనేసి అలాగే వేసేసాను. కొద్దిగా వాటర్ మనకు పెసరట్టు వేసేకి అంత వీలుగా కొద్దిగా వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ తవ పెట్టేశానండి, దోశ పెన్నం పెట్టేసాను. అది హీట్ అయిన తర్వాత కొద్దిగా అయితే ఒక చుక్క వాటర్ కానీ ఆయిల్ కానీ వేసేసి ఇలా టిష్యూతో తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మనం పెసరట్టు వేసేయడమేనండి. తగినంత పిండి వేసేసి పెసరట్టు వేయడమేనండి. చాలా టేస్ట్, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేనైతే ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 గంటల దాకా అయితే పిండి వేసేసి ఇలా గ్లాస్తో వేస్తానండి. అప్పుడే మనకు పెసరట్టు అనేది బాగా వస్తుందండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి పెసరట్టు ఎంత బాగా వచ్చేసిందో కదా అస్సలు. ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. కట్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు, మనం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. పెసరట్టుకి పిల్లలు ఉంటే కానీ నెయ్యి వేస్తానండి నేను, లేనందుకు మేమైతే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేసేస్తాను, మంచిగా ఉంటుందండి పెసరట్టు. మనం పెసరట్టు వచ్చేసి ఎప్పుడైనా దూరం కాల్చుకుంటేనే బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే పెసరట్టు టేస్ట్ ఉండదండి. కొంచెం క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. చూడండి బాగా కాలింది పెసరట్టు. ఇప్పుడు తిప్పేసుకోవాలండి. అంతేనండి. ఫూల్ పెట్టేసా చూడండి పెసరట్టు కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. అసలు పెసరట్టు అనేది చాలా బాగా వచ్చేసింది. అలాగే మిగతా పెసరట్లు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి నేను అన్నీ అయితే ఒకేసారి. మళ్ళీ వచ్చేసి మళ్ళీ తావా మళ్ళీ ఒక్కసారి అనేది దోశ పెన్నాన్ని మళ్ళీ తుడిచి మనం అట్టు వేసినప్పుడల్లా దోశ పెన్నాన్ని అనేది క్లీన్ చేసుకుంటేనే బాగా వస్తుందండి. మళ్ళీ అయితే పెసరట్టు యాడ్ చేశాను. మనం ఇందులోనే కావాలంటే అల్లం కానీ అన్నీ వేసుకోవచ్చండి. అలాగే పెసరట్టు ఉప్మా కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేనైతే ఉప్మా చేయలేదు ఈరోజు, ఓన్లీ పెసరట్టు ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే కూరలు వేసాను కాబట్టి హెల్తీగా ఉంటుందనేసి ఇలా వేసేసాను. ఓకేనండి. మళ్ళీ సెకండ్ అట్టు కూడా సేమ్ అండి. అలాగే పిండి వేసేసి అట్టులాగా వేసేసి తర్వాత పైన అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసినట్టు కొత్తిమీర వేసేసానండి. మనం కావాలంటే అల్లం పచ్చడి కూడా అప్లై చేసుకోవచ్చండి దీనికి. పెసరట్టుకి చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం అల్లం పచ్చడికి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత కాగిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి కొంచెం రోస్ట్ అయిన తర్వాత బాగా. ఇప్పుడు మనకు పెసరట్టు అనేది బాగా వస్తుందండి. ఇలా సమ్మర్లో మనం వీక్లీలో 2 డేస్ 3 డేస్ తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. బియ్యం కదా మనం వాడకుండా కొర్ర బియ్యం వాడుతున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ కొర్ర బియ్యం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ డయాబెటిక్స్ ఉన్న వాళ్ళైతే తినాలంటే భయపడతారు కదండి. అలా ఏం లేకుండా ఇలా కొర్ర బియ్యం వేసుకొని పెసరట్టు వేసుకోండి, చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి, రుచిగా ఉంటుంది, ప్లస్ హెల్తీగా ఉంటుందండి. వీక్లీలో ఒక 3-4 డేస్ తిన్నా కూడా ఏం పర్వాలేదండి, అంత బాగా పనిచేస్తుంది మనకి. ఎండలకాలం ఎలాగో పెసరట్టు కూడా ఆరోగ్యం చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి పెసరట్టు. అలాగే చూడండి క్రిస్పీ క్రిస్పీ పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఉల్లి పెసరట్టు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి.
Thank you for watching. Bye అండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి. Thank you for watching. Bye అండి.